ఆదికాండం నుంచి చేత్తో రాయడం జరిగింది బైబిల్ మొత్తం. అంటే మామూలుగా ఏదో రఫ్లాగ్ కాదు, ఎంతో అందంగా ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు పేజ్ పేజీ. మన హోలీ బైబిల్లో ఒక పేజీలో ఎన్ని వచనాలు ఉంటాయో ఎగ్జాక్ట్గా అన్నే వచనాలు. నేను ఒకప్పుడు బైబిల్ లేక నేను ఇంటర్నెట్లో డౌన్లోడ్ చేసి అదే గొప్ప విషయం అనుకుంటుండేవాడిని. ఈ విధంగా ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఈ విధంగా సమూయేలు గ్రంథము, మొదటి రాజుల గ్రంథము, దినవృత్తాంతాలు, యోబు గ్రంథము, కీర్తనలు, సామెతలు, ఓకే, యెషయా గ్రంథం, వావ్, యిర్మీయా గ్రంథం. సో ఇలా వెళ్తూ వెళ్తూ now we are coming to ఇదంతా వావ్, న్యూ టెస్ట్మెంట్కి వచ్చింది, కొత్త నిబంధన. సో మత్తయి సువార్త నుంచి మళ్ళీ ఇది చివరికి యోహాను సువార్త, అపోస్తల కార్యములు, కొరింథీయులకు రాసిన పత్రిక, గలతీయులు. చాలా మందికి బైబిల్లో ఎన్ని ఎన్ని పుస్తకాలు ఉంటాయని తెలియదు జనాలకి, బైబిల్లో పుస్తకాల పేర్లు కూడా తెలియదు జనాలకి. అలాంటిది సో ప్రకటన గ్రంథం వరకు ఇరవై రెండో అధ్యాయము, ప్రభు అయిన యేసు వస్తున్నాడు రమ్ము, సమాప్తం.
నేను రిటైర్డ్ అయిన తర్వాత ఏదో ఒకటి బిజినెస్ చేద్దాం అను అనుకున్నా. గ్రానైట్ బిజినెస్లో కలిసి రాలే, అంద లాస్ అయిపోయింది. దాదాపు కోటి యాభై లక్షలు ఎనభై లక్షల దాకా లాస్ అయింది. ఆ డిప్రెషన్లో పడి బైబిల్ చదవడం స్టార్ట్ చేసిన. అప్పుడు ఈ పేపర్ బైబిల్ రాయడం జరిగింది.
ఓకే,
చెరిగిపోనిది ఎప్పటికీ చిరస్థాయిగా ఉండాలన్న ఒక ఉద్దేశంతోనే బ్రాస్ షీట్ ఎన్నుకొని
ఇది కూడా కొత్త నిబంధనే. ఈ బ్రాష్ షీట్స్ మీద కొత్త నిబంధన ఇలా ఇలా రాయడం జరిగింది. సో కొత్త నిబంధన ఇరవై ఏడు పుస్తకాలు యేసు ప్రభు యొక్క పుస్తకాలు. ఈ విధంగా మత్తయి సువార్త, మత్తయి సువార్త, ఇక మార్కు, లూకా, యోహాను, అలాగా
టోటల్ ప్రకటన ప్రకటన వరకు
ప్రకటన వరకు ప్రతి పేజీ మీద పాత నిబంధన గ్రంథం, ఆది కాండము, నిర్గమకాండము, సంఖ్యాకాండము, లేవీ కాండము, ద్వితీయోపదేశ గ్రంథం, ఇలాగా దీంట్లో రాస్తూ వచ్చారు. ఇదంతా చరిత్ర గ్రంథాలు, అవంతా బ్రాస్ మీద. అంటే అంబేద్కర్ గారిది. నేనైతే ఫిజికల్ గా భారత రాజ్యాంగాన్ని ఇప్పటిదాకా ముట్టుకోలే.
ఎంత హ్యూజ్ అంకుల్, ఈ ఏజ్ లో మీకు ఎట్లా పేషెన్స్ నాకు అర్థం కాదు. అంత
దేవుడు పరిచర్య. ఇప్పుడు అబ్రహాంకు వంద తర్వాత ఎందుకు సంతానం ఇచ్చిండు?
వా, ప్రైజ్ లార్డ్.
నాకు వచ్చిన ఒక తలాంతు పవిత్రమైనది కదా, ఆ దాన్ని బట్టి పరిశుద్ధ గ్రంథాన్ని రాయడం జరిగింది.
Okay
పదహారవ శతాబ్దంది, sixteenth సెంచరీది.
okay the book of యాక్ట్స్ని sixteenth సెంచరీలో ఉండే ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఏదైతే ఉందో ఆ రోజుల్లో ఉండే ఆ ఇలా వన్ బై వన్ రాస్తూ. అంకుల్ అంకుల్ మీ ఏజ్ ఎంత అంకుల్?
నాది ఇప్పుడు సెవెంటీ ఎయిట్.
My goodness, అంటే ఇరవై సంవత్సరాల క్రితం రిటైర్ అయ్యారు. అంకుల్ పేరు గోపాల్. పేర్లలో దావీదు ఉండకపోవచ్చు.
అదే
నేను Krishna for Christ, Gopal for gospel.
gospel.
See see ఎక్కడ ఇక్కడ మతంతో సంబంధం లేదు. నువ్వు పేరేం రాసినావు, దేవుణ్ణి ప్రేమించే హృదయమే చాలా ఇంపార్టెంట్. అందుకే దేవుడు ఇస్రాయేల్కే దేవుడు కాదు, అన్యజనులకు కూడా దేవుడే. హోలీ బైబిల్ని పట్టుకొని తిరిగే సిగ్గుపడే ఈ తరంలో ఇంత కమిట్మెంట్ తోటి, నిస్వార్థంతో, మళ్ళీ ఏ లాభమును ఆశించకుండా ఇంత శ్రమను, మళ్ళీ పైపెచ్చు దేవుడి కృప అంటారు. దేవుడికి స్తోత్రం.
రెండు వేల పంతొమ్మిదిలో కేసీఆర్ నాకు సన్మానం చేశాడు.
I'm blessed to have this type of leaders. ఇట్లాంటి సేవకుల్ని కలిగి ఉండడం మీ తండ్రి గారు, you are so blessed. So యవనస్తులు చూడాలి ఈ వీడియో. యవనస్తులు చూస్తే అర్థమవుతుంది దేవుణ్ణి ఎలా ప్రేమించాలో. సో ఈ విధంగా కొత్త నిబంధన గ్రంథాలు, ఈ విధంగా బైబిళ్ళు, అలా ఇది ఇది తీయండి. నాకు ఇది కూడా బాగా నచ్చింది. ఇది తెలుగు బైబిల్, ఇది చేత్తో రాసింది, ఇంకా ఇంకా బ్యూటిఫుల్గా ఉంది చేత్తో రాసింది.
అన్ని చేతులు రాసింది, అన్ని అన్ని అన్ని
అంటే చేత్తో రాసింది ఇది, దీంట్లో ఎక్కువ కమిట్మెంట్, కష్టము ఇదంతా కనబడుతుంది అనమాట ఎక్కువ. So what a beautiful things. So so especially college పిల్లలు, ఇంజనీరింగ్ విద్యార్థులు, యవనస్తులు ఇట్లాంటివి చూడాలి, ఇలాంటివి చూడాలి. సో దేవుడు ఎంత ప్రేమ, ఎంత ఓపిక, అనుకున్నది సంపూర్తి చేసే కృప.
అదే
అంకుల్, ఈరోజు నేను మీకోసం ప్రార్థన చేస్తాను.
ఉన్నటువంటి ఇప్పుడు పరిస్థితి నుండి తొలగిపోవాలి మనం.
ఫినాన్షియల్గా కూడా చాలా మీరు లాస్ అయి ఉన్నారు అనమాట. Okay, let us unite. Heavenly Father, thank you so much నాయన. ప్రభువా, నీ వాక్యమును ప్రేమించేవారు ప్రభువా ఎంతగానో వర్ధిల్లుతారు. వారు అటువంటిది గోపాల్ గారికి ఈ డెబ్బై సంవత్సరాల పైబడిన స్థితిలో ఈ బైబిల్ గ్రంథాన్ని ఈ విధంగా వ్రాయాలని, ఈ విధంగా చెక్కాలని వారికి మీరు ఆ కమిట్మెంట్ ఇచ్చి దాన్ని కంప్లీట్ చేసేంత కృపనిచ్చారు. ఒక పక్క అనారోగ్యం, ఒక పక్క మానసికంగా ఆర్థిక నష్టాలను బట్టి వినటం అనేది చాలా కష్టతరమైంది. కార్య ఆరంభం కంటే కార్య అంతము మేలు అన్నట్టుగా ప్రభా, మరి వారు ఈ బైబిల్ని రాయడానికి, బైబిల్ని చెక్కడానికి తీర్మానాలు తీసుకుని దాన్ని కంప్లీట్ చేయడం అనేది ఒక మహోన్నతమైన యజ్ఞం వంటి ఈ కార్యక్రమంలో వారు చూపిన ఆ తెగువ ప్రేమను బట్టి నాయన వారి కుటుంబాన్ని మీరు దరిచేర్చుకుని ఆశీర్వదించమని నాయన, ఇట్టి భాగ్యము చూడ్డానికి నా కళ్ళకి మీరు ఇచ్చిన ఆ గొప్ప ధన్యతను బట్టి మీకు వందనాలు తండ్రి. ప్రభువా, మరి ఈ ప్రార్థనలు ఏకీవిస్తున్న నీ బిడ్డలు కూడా ప్రభువా వారు ఆమేన్ అంటుండగా ప్రభువా, ఈ బైబిల్ గ్రంథాన్ని చూసిన ప్రతి ఒక్కరు కూడా నాయన బైబిల్ని ఎలా ట్రీట్ చేయాలో, బైబిల్ని ఎలా చదవాలో, బైబిల్కి ఎంత విలువ ఇవ్వాలో ప్రభా, ఎస్పెషల్లీ రాబోతున్న ఈ తరాలలో ఉన్న యవనస్తులు ఇటువంటి సన్నివేశాన్ని చూసి నాయన తమను తాము సమ్మతిపరుచుకుని నీ సన్నిధిలో నడవడానికి, నీ గ్రంథాన్ని మోయడానికి, నీ గ్రంథాన్ని ప్రకటించడానికి సహాయం చేయమని వీరితో కలిసి మరి విజయన్న కోసం కూడా ప్రార్థిస్తున్నాను తండ్రి. వారికి కూడా మరి వారు చేయాలనుకున్న ప్రతి పని ఏ ఆటంకం లేకుండా కంప్లీట్ అయ్యేలాగా మీరు సహాయం చేయండి. మరి అల్పుడైన నాకు మీరు ఇచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen, amen. Thank you so much. ఈ వీడియో మరి మీ ఇళ్లలో చూపించండి ఫ్యామిలీస్కి, ఎస్పెషల్లీ మీ కాలేజీలో పిల్లలకి, ఇన్స్టాగ్రామ్లు ఫేస్బుక్లో టైం గడిగే పిల్లలందరికీ చూపించి వారికి ఒక మేలుకొలుపు కలిగించండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. Praise the Lord.